హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఇందిరా. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఎర్లీ మార్నింగే hair fall అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.
A few moments later.
Oh my God.
ప్రతి నెల చేసుకోవడానికి కొంచెం బద్ధకంగా ఉన్నా కంపల్సరీ చేసుకుంటాను. కాకపోతే ఈసారి అయితే లేట్ అయిపోయింది, ఉసిరికాయలన్నీ కూడా పాడైపోయి. అయినా పర్వాలేదు, కొన్ని బాగానే ఉన్నాయి, వాటితో అయితే మేనేజ్ చేసేస్తాను. సో ముందుగా నేను చిన్న కోకోనట్ ఆయిల్ అయితే కొనేసుకుంటాను. ఇది మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు అనుకోండి, కాకపోతే ప్రతిదీ చేయాలంటే ప్రాసెస్ ఎక్కువ కదా. సో అందులో కొద్దిగా మెంతులు అయితే యాడ్ చేశాను. అండ్ ఉసిరికాయ ముక్కలు కూడా అందులోనే వేసేసాను. అండ్ తమలపాకు ఎందుకు వేస్తానంటే, తమలపాకు చాలా చలవ చేస్తుంది, అందరికీ తెలిసిన విషయమే కదా. ఆముదం తమలపాకుకి రాసి మనం పిల్లలకి హెడ్కి పెడుతూ ఉంటామా, సేమ్ ఇది కూడా అట్లనే అనమాట. మంచిగా చలవ చేస్తుంది మనకి. అండ్ నేను మందార ఆకులు నా దగ్గర ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో అవే వేసుకొని నేను ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. ఇందులో కలోంజీ సీడ్స్ కూడా వేసుకోవచ్చు, బ్లాక్ హెయిర్ బ్లాక్గా రావడానికి. కాకపోతే నా దగ్గర అవైలబుల్గా లేదు. అండ్ కరివేపాకు కోసం అందరికీ తెలిసిన విషయమే కదా, అది పొడి చేసుకొని కూడా నేను కర్రీస్లో యూస్ చేస్తూ ఉంటాను. అండ్ ఇందులో కూడా వేస్తాను అనమాట. సో ఇవన్నీ మిక్స్ అయితేనే ఆయిల్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇవన్నీ వేయడం వల్లనే మనకి హెయిర్ గ్రోత్ అనేది బాగా జరుగుతుంది. ఒక్కొక్కటిగా మన హెయిర్కి అయితే రాసుకోలేం కదా, అందుకనే ఇలా ఆయిల్లో ప్రతి నెల మరగబెట్టుకొని ఒక నెల అయితే వస్తుంది నాకు కంపల్సరీ ఈ ఆయిల్ అయితే మాత్రం. పిల్లలకి నాకైతే కంపల్సరీ వచ్చేసింది. ఎందుకంటే మా పాపకి హెయిర్ ఆయిల్ ఎంత రాసినా సరే అట్లా వెళ్ళిపోతా ఉంటది లోపలికి, మళ్ళీ డ్రై అయిపోద్ది అనమాట. సో అందుకనే డైలీ అప్లై చేస్తాను కంపల్సరీ. అండ్ ఫైనల్గా ఇలా వచ్చేసింది, బాగా దగ్గరికి అయిపోయింది. సో అదంతా నేనైతే ఒక చల్లారబెట్టిన తర్వాత కాసేపు అట్లానే ఉంచేసాను. ఒక గ్లాస్ బాటిల్ అయితే తీసుకుంటాను, ఇది బ్రేక్ అవ్వదన్నమాట హాట్ వేసినా సరే. కానీ నేను చల్లారిన తర్వాత ఇలా వేసేస్తాను. సో జల్లెడ పెట్టుకున్న తర్వాత ఇలా వేసేసుకుంటే అందులో ఉన్నవి ఏవి కూడా అందులోకి రావన్నమాట. అండ్ ప్రెసెంట్ వచ్చేసి ఆదివాసీ హెయిర్ ఆయిల్ అని చెప్తున్నారు కదా చాలా మంది. సో అవన్నీ కూడా ఫేక్ ప్రోడక్ట్స్ ఉంటాయి, కానీ అలాగే జెన్యున్ ప్రోడక్ట్స్ కూడా ఉంటాయి అన్నమాట. చాలా మంది ప్రమోషన్స్ చేస్తున్నారు కదా. ఈ మూలికలతో చేసిన ఆయిల్స్ అయితే చాలా పర్ఫెక్ట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే నేను చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంట్లో చూసేదాన్ని అనమాట, ఆయిల్స్ లోని మూలికలన్నీ వేసి ఉంచేవారు. సో ఇలా ఎందుకు వేస్తున్నారో, పల్లెటూరు వాళ్ళు కదా అలా చేస్తారేమో అని అనుకునేదాన్ని నేను. కానీ అది చాలా మంచిదని ఈ మధ్యన తెలుసుకున్నాను. అండ్ నేను ఇందులో వెల్లుల్లి ఎందుకు వేస్తున్నాను అంటే చాలా మందికి కూడా హెడ్ఏక్ వచ్చేస్తుంది కదా తలస్నానం చేసిన తర్వాత. సో ఆ హెడ్ఏక్ అనేది రాకుండా ఉంటుంది అనమాట. వెల్లుల్లి రెమ్మల్ని ఇలా పచ్చివే ఇలా ఆయిల్లో వేసేసి ఉంచేయాలన్నమాట. సో నేనైతే ఎవ్రీ డే కూడా మా పాపకి ఆయిల్ మసాజ్ చేస్తూ ఉంటాను. ఆయిల్ మీరు జస్ట్ ఇలా రాసేసి వదిలేయడం కాదు, అది హెయిర్కి పట్టేలాగా మసాజ్ చేయాలన్నమాట. లోపలికి వెళ్ళేలాగా, అంటే మన స్కాల్ప్కి వెళ్ళేలాగా చేయాలి. జస్ట్ ఇలా రాసేసి బడబడ రాసేసి వదిలేయడం కాదు, అసలు మసాజ్ చేస్తేనే ఆ ఆయిల్కి మంచి బెనిఫిట్ ఉంటుంది, హెయిర్ ఫాల్ రాకుండా ఉంటుంది. చిన్నప్పుడు మా అమ్మ కేర్ తీసుకునేది, కాకపోతే అప్పుడు నాకు అసలు హెయిర్ ఫాల్ అనేది ఉండేది కాదు, ఒత్తుగా ఉండేది జుట్టు. నేను ఎప్పుడైతే హెయిర్ స్ట్రైట్నింగ్ చేయించుకున్నానో ఇంక అప్పటి నుంచి నాకైతే హెయిర్ బాగా ఊడిపోయింది. సో అందుకే కొంచెం జాగ్రత్త అయితే పడుతున్నాను. సో చాలా మందికి ఏంటంటే జెన్యునిటీ పరంగా కూడా వస్తుంది అనమాట హెయిర్. అసలు వాళ్ళు ఏ జాగ్రత్తలు పాటించరు, కానీ హెయిర్ అయితే మాత్రం ఫుల్గా వచ్చేస్తుంది. కాకపోతే కొంతమందికి అలా రాదు. సో నా హెయిర్ అయితే రీసెంట్లీగా ఊడిపోవడం అయితే జరిగింది. డెలివరీ అయ్యాక అందరికీ ఊడుతుంది, కానీ నేను హెయిర్ స్ట్రైట్నింగ్ చేయించుకున్నాక నాకు మొత్తం హెయిర్ ఫాల్ అయిపోయింది. సో అందుకనే నేను ఈ రెమెడీస్ అయితే పాటిస్తున్నాను. సో అందుకే చాలా మందికి ఉపయోగపడుతుంది కదా అని వీడియో తీశాను. పాప అయితే ఆయిల్ రాసుకుంటుందేమో గాని అస్సలు ఆ తల అయితే మాత్రం దువ్వుకోదు, జడ కూడా వేసుకోదు, మగ్గోళ్ళ అంటానంటది. ఎందుకంటే వాళ్ళ అన్నయ్యతో ఉండి ఉండి వాడి బుద్ధిలో వచ్చేసాయి అనమాట దానికి. సో జస్ట్ ఇలా పై పైన దువ్వేసి నేనైతే ఉంచేస్తాను. సో ఎవ్రీ డే కూడా నేను రాస్తూ ఉంటాను అనమాట తనకి కూడా. అండ్ నేనైతే మాత్రం జస్ట్ వన్ డే రాసుకొని ఒక వన్ అవర్ లేదంటే ఒక ముందు రోజు రాసుకొని మరుసటి రోజుకే నేనైతే తలస్నానం చేసేస్తాను. Thank you.